అసలు మీరు దీన్ని ఎప్పుడైనా తిన్నారా? అయినా బ్రెడ్ మధ్యలో గుడ్డు పెట్టారేంటి గమ్మత్తుగా? ఎగ్ పఫ్ కావాలి కావాలని ఏపుకుని తినేస్తుంటే ఏం చేస్తాం చెప్పండి. అయినా మీరు ఎన్నో రకాల ఎగ్ పఫ్ని చేసుంటారు, తినుంటారు. కానీ ఈ వెరైటీ ఎగ్ పఫ్ గురించి మాత్రం ఎప్పుడూ ఉండరండి. బ్యూటిఫుల్ బ్రెడ్ ఎగ్ పఫ్ ని బేగా బిగించేసేద్దాం రండి. ఉడకబెట్టిన కోడిగుడ్లని ఇలా చక్రాల కింద కోసేసుకుని పక్కన పెట్టేసుకోండి. దీనిలో నూనెసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని 2 నిమిషాలు ఏగి నిమిషం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపి ఉప్పు, కారం, గరం మసాలా వేసుకుని నిమిషం వేగాక కొత్తిమీర చల్లుకుని పక్కన పెట్టేసుకోండి. చెంచాడు మైదా పిండిలో కొంచెం నీళ్లు పోసుకుని థిక్ పేస్ట్ కింద చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చిన్న సైజు బ్రెడ్ ముక్కల్ని గ్లాస్ పెట్టి తిప్పారంటే రౌండ్ గా వచ్చేస్తాయండి. చేతికి కొంచెం తడి చేసుకుని అప్పడాల కింద వచ్చేయండి. కర్రీని దాని మీద వేసుకుని పైన కోడిగుడ్డు పెట్టుకుని బ్రెడ్ చుట్టూరా మైదా పిండి మిక్చర్ అప్లై చేసేసి ఇంకో బ్రెడ్ ముక్క పెట్టి జాగ్రత్తగా అంచులను సీల్ చేసేయండి. పచ్చి కోడిగుడ్లో ఉప్పు, మిరియాల పొడి వేసి గిలకొట్టేసుకున్నాక చేసి పెట్టుకున్న వాటిని ఎగ్ మిక్స్చర్ లో ముంచేసి బ్రెడ్ క్రమ్స్ లో దొలించేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో వేసేయండి. అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ లో దోరగా వేగిన తర్వాత ముక్కు పొడి రంగులోకి రాగానే తీసేసుకుని టమాటా కెచప్ లో ముంచుకుని తింటూ ఉంటదండి. బుల్డోజర్ ఎక్కి బ్రేక్ డాన్స్ చేసినట్టు ఉంటదండి.